శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మరి రామచంద్రమూర్తి అంత చక్కగా మలచబడడానికి జగదైక వీరుడిగా, పురుషోత్తముడిగా, ప్రతి కన్నెపిల్ల నాకు అలాంటి భర్త కావాలి అనుకునేటట్టుగా తీర్చిదిద్దబడడానికి మనం విశ్వామిత్ర మహర్షి, వశిష్ఠ మహర్షి కారణమని చెప్పుకుంటూ ఉన్నాము. మరి విశ్వామిత్ర మహర్షి యాగ సంరక్షణార్థము అడవులలో తీసుకెళ్తూ ఉండగా ఒక పర్ణశాల కనిపించింది. ఒక పర్ణశాల కనిపించగానే వెంటనే రామచంద్రమూర్తి అక్కడ ఆగిపోయాడు. అలా ఆగిపోయినటువంటి రామచంద్రమూర్తి గురువు గారిని ఒక మాట అడిగాడు. గురువుగారితోటి, స్వామి, ఇక్కడ ఈ పర్ణశాల ఇదివరకటి కాలంలో చాలా చక్కగా ఉండేటట్టుగా అనిపిస్తుంది. చాలా రకాలైనటువంటి సౌకర్యాలతో ఎంతో మంది శిష్యులతో ఈ పర్ణశాల ఎంతో ఆహ్లాదకరంగా ఉండేదనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఇలా ఇదేంటి ఇలా నిద్రపోతున్నట్టుగా ఉంది అని చెప్పగానే వెంటనే విశ్వామిత్ర మహర్షి అక్కడ ఒక్కసారి ఆగిపోయాడు. అక్కడ ఒక్కసారి ఆగిపోయి, ఇది గౌతమ మహర్షి ఆశ్రమం, దీనికి సంబంధించినటువంటి వృత్తాంతం చెప్తాను వినుము. గౌతమ మహర్షి చాలా గొప్ప తపస్సంపన్నుడు. ఈయన ఈ గౌతమ మహర్షి ఎన్నో రకాలైనటువంటి సత్కార్యాలు చేస్తూ ఉంటాడు. ఇంత తపస్సు ఉన్నవాడంటే ఎప్పుడూ కూడా బ్రహ్మలోకానికి వెళ్తూ ఉంటాడు, ఇంద్రలోకానికి వెళ్తూ ఉంటాడు. అన్ని రకాల శక్తులు ఉన్నటువంటి గొప్ప తేజస్సు ఉన్నటువంటి మహర్షి ఈ గౌతమ మహర్షి. మరి ఈ గౌతమ మహర్షికి బ్రహ్మ యొక్క కూతురైనటువంటి అహల్యతో వివాహం జరిగింది. ఒకానొక సందర్భంలో ఊర్వశిని చూసినటువంటి బ్రహ్మగారు, నేను కూడా ఈవిడ కంటే చాలా అందంగా ఉండేటటువంటి ఒక స్త్రీమూర్తిని తయారు చెయ్యాలని ఆయన తన యొక్క తొడని కొట్టుకోగానే ఆయన ఊర్వలో నుంచి ఉద్భవించింది కాబట్టి ఆవిడ ఊర్వశి అయింది. మరి ఈ అహల్య కూడా ఊర్వశి కంటే కూడా అందంగా ఉండేటట్టుగా కూతురుని పుట్టించాలని బ్రహ్మగారి యొక్క మానస పుత్రిక అహల్య. అలాంటి అహల్యని ఎంతో అందంగా ఉండేది ఆవిడ. అంతటి అహల్యని ఏం చేశాడు బ్రహ్మగారు? గౌతమి మహర్షి దగ్గర ఉంచి పెంచాడు. పోనీ తను తన యొక్క మానస పుత్రిక తండ్రి దగ్గర ఉన్నదా? తండ్రి దగ్గర లేదు. గౌతమ మహర్షి యొక్క సంరక్షణలో అహల్య చక్కగా పెరిగింది. ఆవిడికి యుక్త వయసు వచ్చింది. అష్టవర్షే భవేత్ కన్యా, అప్పుడు ఎనిమిది సంవత్సరాలకే వివాహం చేసేవారు కాబట్టి ఆడపిల్లకి ఆవిడికి యుక్త వయసు వచ్చిందని గౌతమ మహర్షి ఏం చేశారు? బ్రహ్మగారి సభకి తీసుకువచ్చి ఆవిడని అప్పగించారు. ఇక యుక్త వయసు వచ్చింది కాబట్టి ఇక మీ సంరక్షణలో ఉండటం మంచిది, మీరు ఎవరికి ఇచ్చి వివాహం చేస్తారో మీ ఇష్టమని గౌతమ మహర్షి అహల్యనివ్వగానే బ్రహ్మగారు ఒక్కసారి తన కూతుర్ని చూశారు. ఇక వివాహం చేద్దామని నిశ్చయించుకొని అందరినీ ఆహ్వానించారు. దేవేంద్రుడు వచ్చాడు, రాజాధిరాజులందరూ వచ్చారు. ఎందుకంటే ఆవిడ సౌందర్యం అలాంటిది. పైగా ఎవరి సంరక్షణలో పెరిగింది? గౌతమ మహర్షి యొక్క సంరక్షణలో పెరిగింది కాబట్టి ఆవిడ యొక్క గుణగణాలు కూడా అందరికీ విదితమే. ఎందుకంటే గౌతమ మహర్షి ఎంత చక్కగా పెంచగలడో తెలిసినటువంటి వారు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అందరూ కూడా అక్కడికి విచ్చేసి ఉండగా బ్రహ్మగారు ఏం చేశారు? కూతురు యొక్క మనసులో ఏముందో అడగలేదు, కానీ ఒక ఒక పరీక్ష పెట్టారు. ఎవరైతే భూమి చుట్టూ ఒకసారి తిరిగి వస్తారో వారికి నేను నా కూతురునిచ్చి వివాహం చేస్తాను అని చెప్పారు. అని చెప్పగానే అహల్యకి దేవేంద్రుణ్ణి చూడగానే ఒక్కసారి మనసు కదిలింది. ఎందుకంటే దేవేంద్రుడి టీవీ వేరు, దేవేంద్రుడి యొక్క దర్పం వేరు. కాబట్టి ఒక్కసారి దేవేంద్రుడి చూ దేవేంద్రుణ్ణి చూడగానే ఆవిడ యొక్క మనసు లయ తప్పింది. మరి ఆయన పెట్టినటువంటి షరతేంటి? భూమి చుట్టూ తిరిగి రమ్మన్నారు. అందరూ దేవతలందరూ దేవేంద్రుడితో సహా అందరూ కూడా భూప్రదక్షిణ చేయడం కోసమని వెళ్ళాడు. ఆ బ్రహ్మసభలో ఉందెవరు? ఒక గౌతమ మహర్షి అక్కడ ఉన్నాడు. అక్కడ గౌతమ మహర్షి ఒక్కడు ఉండి మరి నువ్వెందుకు వెళ్ళలేదు అనగానే అక్కడ ఉన్నటువంటి గోవుని చూసి గోవు చుట్టూ ప్రదక్షిణ చేశాడు. ఒక్కసారి గోవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే మూడు సార్లు భూ ప్రదక్షిణ చేసినట్టే. కాబట్టి ఒకసారి గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి బ్రహ్మగారి పక్కన వచ్చి నుంచున్నారు. మిగతా వారంతా కూడా భూప్రదక్షిణ చేసి వచ్చేసరికి గౌతమ మహర్షి ఇక్కడే ఉండటం చూసి వాళ్ళందరూ కూడా తలలు దించుకున్నారు. వెంటనే బ్రహ్మగారు ఇటు గౌతమ మహర్షిని అడగలేదు, అహల్య మనసులో ఏముందో కూడా అడగకుండా వారిద్దరికీ వివాహం చేశారు. వివాహం చేసుకున్న తర్వాత ఈ గౌతమ మహర్షి యొక్క ఆలయంలోని వారిద్దరూ ఎంతో చక్కగా ఉండేవారు. ఎంతో చక్కగా ఉంటూ గౌతమ మహర్షి తన యొక్క యజ్ఞ యాగాది క్రతువులని హాయిగా చేసుకుంటూ ఉండేవాడు. ఇంకా అంటే ఇంకా గృహస్థాశ్రమంలోకి ప్రవేశించాడు కాబట్టి ఇంకా ఎంతో నేర్పుగా ఎంతో చక్కగా తన యొక్క కార్యక్రమాలని గౌతమ మహర్షి చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఇంద్రుడికి ఒక రకంగా ఆ యొక్క అహల్య మీద కోరిక ఉంది, పైగా ఒక రకంగా అలా ఉంది. ఇంకొక రకంగా ఆలోచిస్తే గౌతమ మహర్షి ఇప్పటికే చాలా తపస్సు చేసేశాడు, ఇంకా తపస్సు కనుక ఎక్కువ చేస్తే ఆయన యొక్క తపశ్శక్తి పెరిగిపోయేటటువంటి అవకాశం ఉంది, దాన్ని తగ్గించాలి అని ఆయన ఏం చేశాడు, ఆయన గౌతమ మహర్షి స్నానానికి వెళ్ళినటువంటి సందర్భంలో ఈ దేవేంద్రుడే గౌతమ మహర్షి యొక్క రూపాన్ని ధరించి అహల్య యొక్క కుటీరంలోకి ప్రవేశించాడు. వచ్చినవాడు గౌతమ మహర్షి కాదు, దేవేంద్రుడు అన్నటువంటి విషయం అహల్యకి తెలుసు. ఎందుకంటే వాల్మీకి రామాయణంలో ఇది స్పష్టంగా ఉంది, వచ్చినవాడు ఇంద్రుడే అన్నటువంటి విషయం అహల్యకి తెలుసు. ఎందుకంటే ఆవిడే తపశ్శక్తి సంపన్నురాలే కాబట్టి ఆవిడికి కూడా తెలుసు. ఆవిడ ఆయనతో రమించింది. ఆయనతో రమించింది. కొంతసేపటికి గౌతమ మహర్షి తన యొక్క కుటీరానికి వచ్చాడు. కుటీరానికి వచ్చేసరికి దేవేంద్రుడు తన కుటీరంలో నుంచి బయటికి వెళ్ళిపోతూ కనిపించాడు. అసలు ఇంతకంటే ప్రబల సాక్ష్యం ఏముండాలని చెప్పండి. ఇప్పుడు మనం ఎంతో మందిని చిన్న చిన్న విషయాలకే విచలితులమైపోయి ప్రతి చిన్న విషయానికి విడాకుల దాకా వెళ్ళిపోతున్నామే. మరి ఏ భర్తకైనా ఏ భార్య చెయ్యకూడనటువంటి పాపం పరపురుషుడితో సంగమం. మరి అలాంటి విషయాన్ని ఆయన కళ్ళారా చూశాడు. కళ్ళారా చూసినప్పటికీ ఇంతటి కంటే ప్రబల సాక్ష్యం ఏం కావాలి అహల్యని నేను నిన్ను వదిలేస్తున్నాను అనడానికి? కానీ గౌతమ మహర్షి అలా అనలేదు. అంటే మన వివాహ వివాహ బంధం ఎలాంటిదో, మన సనాతన ధర్మంలో మన వివాహ కాండకి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటో ఒక్కసారి గమనించండి. ప్రతిదానికి కూడా ఒక ప్రాయశ్చిత్తం ఉంటుంది. ఒక బ్రహ్మహత్య చేశారనుకోండి, దానికి ముల్లోకాలు తిరిగితే బ్రహ్మహత్య మహాపాతకం పోతుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి వ్రతాన్ని ఆచరిస్తే ఆ పాతకం నుంచి మనం బయటపడగలుగుతాము. కానీ వివాహం ఒకసారి చేసుకున్న తర్వాత దానికి ఇక ప్రాయశ్చిత్తం లేదు. మంచి భార్య దొరికిందనుకోండి, భగవంతుడా నేను నీకు కృతజ్ఞుణ్ణి, చక్కటి భార్యనిచ్చావు, నేను ఈ గృహస్థాశ్రమంలో ప్రవేశించినందుకు ఇప్పటికంటే ఇంకా ఎక్కువగా యజ్ఞ యాగాది క్రతువులను నేను చేస్తూ ఇంకా చక్కగా పుణ్యాన్ని ఆర్జించుకుంటానని భగవంతుడికి కృతజ్ఞతలు తెలియచేయాలి. లేకపోతే భార్య పరమ గయ్యాళయ్యుండి ఈయన ఒక మాట అంటే ఆవిడ వంద మాటలు అందనుకోండి, అప్పుడు కూడా భగవంతుడికి కృతజ్ఞతలు తెలియచేయాలి. అంతేకాని నా భార్యని ఇలాంటి దాన్ని ఇచ్చావు కాబట్టి నాకు ఇంకా వే దీన్ని వదిలేసి వేరే వాళ్ళని చేసుకుంటాను అనుకోవడానికి వీల్లేదు. అప్పుడు కూడా భగవంతుడికి ఏ రకంగా కృతజ్ఞతలు తెలియచేయాలి? నాకు ఈ జన్మకి గయ్యాళి భార్యని ఇచ్చావు, తొందరగా సంసారం మీద వైముఖ్యం పుట్టి తొందరగా భగవంతుడి పాదాలు చేరాలన్నటువంటి తపన నాలో కలిగేటట్టుగా నువ్వు నన్ను అనుగ్రహించావు తండ్రి అంటూ ఆ రకంగా భగవంతుడికి కృతజ్ఞతలు తెలియచేయాలి. అంతేకాని ఇంకా ఇది ఒక తప్పు చేసేసాను దీన్ని సరిదిద్దుకుంటాను అన్నటువంటి మాట లేనే లేదు. ప్రాయశ్చిత్తం అంటూ లేనిది ఒక వివాహ కాండకే. ఒకసారి మీరు కూడా నిజంగా ఆలోచించండి.
మనం వివాహం అంటే ఏంటి, చాలా చక్కగా నిర్వహిస్తాం. మన సనాతన ధర్మంలో వివాహం చేసేటప్పుడు ముక్కోటి దేవతల్ని ఆవాహన చేస్తాం, మహాసంకల్పం చేస్తాము, ఎన్నో రకాల క్రతువులని ఆచరిస్తాము. వీటన్నిటికీ కూడా సాక్షిగా ముక్కోటి దేవతలుంటారు. సాక్షాత్ అక్కడ అగ్నిహోత్రుడు ఉంటాడు. అగ్నిహోత్రుడు సాక్షిగా మే మూడు ముళ్ళు వేస్తారు, మంత్రయుక్తంగా మూడు ముళ్ళు వేస్తాము. మరి విడాకులు తీసుకుంటున్నాం విడాకులు తీసుకుంటున్నాం అంటారే, మరి మంత్రయుక్తంగా వేసినటువంటి మూడు ముళ్ళని ఎలా విప్పగలుగుతారో ఒకసారి ఆలోచించండి. అలాగే మనము ముక్కోటి దేవతల సాక్షిగా మనం వివాహం చేసుకున్నాము. అలా చేసుకున్నటువంటి వివాహం ఇంకా ఏవైనా చాలా ప్రబలమైనటువంటి కారణాలు ఉన్నాయి అనుకుంటానికి కూడా లేదు. ఎందుకంటే వివాహం ఒకసారి చేసుకున్నాక ఇక అనుభవించాల్సిందే తప్పదు అని మనకి శాస్త్రం చెప్తుంది. మరి అలాంటిది చిన్న చిన్న విషయాలకే ఇంత చక్కగా మనము ఇంత మంత్రయుక్తంగా చేసుకున్నటువంటి వివాహాన్ని మనం ఒక తెల్ల కాగితంతో పెట్టినటువంటి సంతకంతో ఎలా రద్దు చేసుకుంటాము? ఇది అసలు సాధ్యమయ్యేటటువంటి విషయమా? ఇది నిజమేనా అని మనకి కూడా ఒక సందేహం కలుగుతుంది కదా. మరి లేకపోతే అలా విడాకులు తీసుకునేటప్పుడు ఇన్ని ఆర్భాటాలు ఎందుకు, ముక్కోటి దేవతల్ని పిలవటం ఎందుకు, ఇంత పెళ్లిళ్ళు చేయటం ఎందుకు? ఇలాంటివన్నీ కూడా మనకి సందేహాలు కలుగుతాయి. కాబట్టి వివాహం ఒకసారి చేసుకున్న తర్వాత ఇక వదిలివేయటం అంటూ లేదు, కలో గంజో జీవితాంతం కలిసి ఉండటమే. కాబట్టి వెంటనే గౌతమ మహర్షి ఏం చేశాడు, దేవేంద్రుణ్ణి నేను పురుషుణ్ణి అన్నటువంటి అహంకారంతోనే కదా నువ్వు ఈ పని చేయటానికి సంకల్పించావు, కాబట్టి నీ వృషణాలు రాలి పడిపోవాలి అని దేవేంద్రుడికి శాపం పెట్టాడు. అప్పుడు అహల్య వైపుకు తిరిగేసరికి ఆవిడ చిగురు టాకు ఎలా అయితే వణికిపోతూ ఉంటుందో పెద్ద గాలి వస్తే ఆ అహల్య అలా వణికిపోతూ ఉంది. అలా వణికిపోతూ ఉన్నటువంటి అహల్యని చూసి వాల్మీకి రచించినటువంటి రామాయణంలో ఆవిడని రాయైపోని శపించినట్టుగా లేదు. నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు తపస్సు చేసుకుంటూ ఉండు, నువ్వు ఎవరికీ కనిపించవు, నువ్వు ఎవరికైనా కనిపి అంటే నీ జ్ఞానేంద్రియాలేవి కూడా ఇంకా పని చెయ్యవు, నువ్వు ఒక అలా ఉండిపోతావు కనిపించకుండా. నువ్వు ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఈ యొక్క ప్రదేశానికి వస్తాడో అప్పుడు నీ యొక్క శాపానికి విముక్తి జరిగి నువ్వు మళ్ళీ మామూలు స్త్రీ అవుతావు, అప్పుడు నేను తిరిగి వచ్చి ఏలుకుంటానని చెప్పాడు. ఇది మనం గమనించాల్సింది, తిరిగి వచ్చి నిన్ను నేను ఏలుకుంటాను అని చెప్పాడు. అప్పటి నుంచి కూడా అహల్య ఇప్పటి వరకు కూడా తపస్సమాధిలో ఉంది అని గౌతమ మహర్షి చెప్పగానే రామచంద్రమూర్తికి అసలు మన వివాహం అంటే ఏంటి, ఆ వివాహ బంధం ఎంత బలమైనది, ఆ వివాహ బంధాన్ని ఎంతగా పటిష్టంగా ఉంచుకోవాలి, అలాంటి విషయాలన్నీ కూడా ఆ రామచంద్రమూర్తి యొక్క హృదయంలో నాటుకునేటట్టుగా చెప్పాడు. కాబట్టే రామచంద్రమూర్తి కూడా ఏకపత్ని వ్రతాన్ని అవలంబించి సీతమ్మ తల్లి అడవులకి వెడలిపోతే అంత విష్ణుమూర్తి నేను విష్ణు స్వరూపుణ్ణి అని కూడా మరిచిపోయి మామూలు మానవుడిలా హా సీత హా సీత అంటూ అలా విలపించాడు. అంటే భార్యాస్థానానికి ఉన్నటువంటి విలువ గమనించిన వాడు కాబట్టి ఆ భార్య లేకపోతే ఉండలేకపోయాడు. ఆ భార్య కోసము ఎంతగానో విలపించాడు. ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఆ యొక్క గౌతమ మహర్షి ఉన్నటువంటి ఆశ్రమం యొక్క అంచుల దాకా వచ్చాడో వెంటనే అహల్యకి శాప విముక్తి అయింది. అలా శాప విముక్తి అయినటువంటి విధానాన్ని మన విశ్వనాథ సత్యనారాయణ గారైతే ఎంతో చక్కగా మనకి సెలవిచ్చారు. ప్రభువైన ఉన్నటువంటి గాలిట అహల్యకి తగలగానే ఆవిడ యొక్క నాసిక పనిచేయటం మొదలుపెట్టిందిట. ఆయన యొక్క కాళ్ళ యొక్క కాంతి పుంజము ఆవిడ కంటికి కనిపించగానే ఆవిడకి కళ్ళు పనిచేయటం మొదలుపెట్టాయి. ఆవిడ నడుస్తున్నటువంటి అడుగుల యొక్క సవిడి ఆవిడ చెవులకి వినిపించగానే చెవులు పనిచేయటం మొదలుపెట్టాయి. ఒక్కసారిగా ఆయన దగ్గరికి రాగానే ఆవిడ పూర్తిగా స్త్రీ రూపాన్ని పొంది లేచి నుంచుంది. అసలే చాలా అందగత్త, ఇప్పుడు తపస్సులో ఉండేసరికి ద్విగుణీకృతమైనటువంటి అందంతో ఆవిడ వెలిగిపోతూ ఉంది. మరి రామచంద్రమూర్తి అహల్యకి నమస్కరించాలా శాప విముక్తి చేసినందుకు? మరి అహల్య రామచంద్రమూర్తికి నమస్కరించాలా? ఒక్కసారి మనం ఆలోచిస్తే మనకేమనిపిస్తుంది? ఆ శాప విముక్తి చేశాడు కదా కాబట్టి అహల్యే రామచంద్రమూర్తికి నమస్కరించాలనిపిస్తుంది. కానీ రామచంద్రమూర్తి ధర్మం తెలిసిన వాడు కాబట్టి ఆవిడ నాకంటే పెద్దది, ఇన్ని సంవత్సరాలు తపస్సు చేసి తపస్సు యోగంలో ఉంది కాబట్టి ఆవిడికి నేనే నమస్కరించాలని ఒక్కసారి రామచంద్రమూర్తి శిరస్సు వంచి నమస్కరించారు. మనం ఎవరికైనా ఎప్పుడు శిరస్సు వంచి నమస్కరించగలుగుతామండి? మనలో వినయం ఉంటేనే మనము ఎదుటి వారిని గౌరవించి వీరు నాకంటే పెద్దలు, వీరి దగ్గర నేను తెలుసుకోవలసినది ఎంతో ఉంది అని వారి దగ్గర మనము చాలా వినయంగా వినమ్రంగా మన శిరస్సు వారి దగ్గర వంచగలుగుతాము. మరి రామచంద్రమూర్తి కూడా మరి నేనే కదా నేను ఈవిడికి శాప విముక్తిని ఇచ్చింది కాబట్టి నేను అని ఆయన విర్రవీగలేదు. ఆయన వెంటనే ఈవిడ పెద్దది, ఇన్ని సంవత్సరాలు తపస్సు చేసింది, మహాయోగ్యురాలు, మహాసాధ్వి అని ఆయన తన శిరస్సు వంచి నమస్కరించారు. ఒక్కసారి ఆయన శిరస్సు వంచి నమస్కరించగానే మరి అప్పటి వరకు ఆవిడ తపస్సు శక్తితో ఉంది కదా, వెంటనే శ్రీరాముడు సీతారాముడిగా ఆవిడ కనులకి గోచరించాడు. ఇక జరగబోయేటటువంటి మంగళకార్యము ఆ తల్లికి గోచరమైంది. గోచరమయ్యి వెంటనే ఆయన్ని ఆశీర్వదించింది, కళ్యాణరాముడిగా వస్తాడని. వెంటనే గౌతమ మహర్షి వచ్చాడు, అహల్యని స్వీకరించాడు. కాబట్టి ఇలాంటి వృత్తాంతము యుక్త వయసులో ఉన్నటువంటి మన పిల్లలకి చెప్పామనుకోండి, ఓహో భార్యాస్థానం అంత పదిలమైనది. భార్య అంటే తప్పు చెయ్యమనడం కాదు, అసలు తప్పు చేయకూడదు, అది పరమ లోపభూయిష్టము. తప్పు చేయటం అన్నది తప్పు చేయకూడదు. ఒకవేళ భార్య తెలియక తప్పు చేసినా, లేకపోతే తనని ఎగ్గర్దించి మాట్లాడినప్పటికీ, అయ్యో చిన్నది, దానికి ఏం తెలియదు, దిద్దుకోవలసిన వాణ్ణి నేనే, భర్తని భరించాల్సిన వాణ్ణి అని భర్త అనుకోవాలే కానీ వెంటనే నీకు అసలు ఏం తెలియదు, మీ పుట్టింటి వాళ్ళు నేను ఇట్లాగే పెంచారా అంటూ పుట్టింటికి పంపించటం కాదు, పుట్టింటికి పంపించి మా ఇద్దరికి అసలు సరిపోవట్లేదు అనడం కాదు. అలాగే భార్య కూడా భర్తని ప్రతి నిమిషము అనుమానిస్తూ, లేకపోతే ఇంకా ఏదో సంపాదన లేదని ఆయన్ని పీడించటం కాదు. ఐశ్వర్యమంతా కూడా ఆడదాని చేతిలోనే ఉంటుంది, ఆవిడ అదృష్టంతోటే వస్తుంది. కాబట్టి గృహలక్ష్మి గృహే గృహే అని మనకి శాస్త్రమే చెప్తుంది. కాబట్టి స్త్రీ కూడా ఏం చేయాలి? భర్తని అపార్థం చేసుకొని భర్తని విమర్శించటం కాదు, అయ్యో ఆయన ఐశ్వర్యానికి పెరగటానికి నేను కూడా ఒక కారకం కావాలి అని తను కూడా ఒక స్త్రీ, ఒక గృహిణి ఎలా ఉండాలని మనకి శాస్త్రాలు చెప్తున్నాయో అలా ఉండడానికి ప్రయత్నించాలి. ఒక సీతమ్మ తల్లి ఎలా ఉండటం వల్ల రామచంద్రమూర్తి యొక్క కీర్తి జగద్విదితమైంది. ఆ సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడు. రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత హనుమంతుడు సీతమ్మ తల్లిని వెతుక్కుంటూ వెళ్ళి సీతమ్మ తల్లి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత, అమ్మ నేను నీకు పుత్ర సమానుణ్ణి కాబట్టి నువ్వు నా భుజాలపైన కూర్చో, నేను నిన్ను రామచంద్రమూర్తి దగ్గరికి తీసుకెళ్ళిపోతాను అనగానే వెంటనే ఏ స్త్రీ అయినా ఏం చేస్తుందండి? అబ్బా ఇన్నేళ్లకి ఇన్ని నెలలకి ఒంటరిగా ఉండి పిచ్చెక్కిపోతోంది నాకు, పది నెలల బట్టి కట్టిన చీరే కట్టి ఉన్నాను కాబట్టి నువ్వు పుత్ర సమానుడి అంటున్నావు కాబట్టి నేను నీతో రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చేస్తానంటే ఇక రామచంద్రమూర్తి యొక్క కీర్తి ఏముండేది? కానీ మన తల్లి సీతమ్మ తల్లి అలా అనలేదు. నువ్వు నాకు పుత్ర సమానుడివే అయి ఉండవచ్చు, కానీ నా రామచంద్రమూర్తి యొక్క కీర్తికి మచ్చ కలిగేటటువంటి పనిని నేను ఎప్పుడూ చెయ్యను. రాముడు లేని సమయంలో రావణుడు తీసుకుని వచ్చాడు, రావణుడు లేని సమయంలో నువ్వు రామచంద్రమూర్తి దగ్గరికి తీసుకువెళ్తే ఇక నా రామచంద్రమూర్తి కీర్తి ఏమైతుంది? కాబట్టి రాముడు రావాలి, రావణుణ్ణి సంహరించాలి, నన్ను తీసుకెళ్ళాలి. నువ్వు పుత్ర సమానుడివే అయినా నేను నీతో రాలేనని సీతమ్మ తల్లి చెప్పింది. అంటే ఒక రకంగా రామచంద్రమూర్తి యొక్క కీర్తికంతా కారకురాలెవరు? సీతమ్మ తల్లే. ఆవిడ అలా ఉంది కాబట్టే రామచంద్రమూర్తి యొక్క కీర్తి ఇన్ని యుగాలు జరిగినప్పటికీ కూడా మనం ఇలా చెప్పుకోగలుగుతున్నాము. మరి ధర్మరాజాదులు కూడా అంత అరణ్యవాసం చేస్తున్నప్పుడు ద్రౌపదీదేవితో కలిసి వాళ్ళు అరణ్యవాసం చేస్తుంటే ఆవిడ శూలాల్లాంటి మాటలతో కనుక ధర్మరాజాదులను ఇబ్బంది పెట్టి ఉంటే వారి అరణ్యవాసం అలా సాగిపోయేదా? అజ్ఞాతవాసం అంత గోప్యంగా జరిగి ఉండేదా? ఒక్కసారి ఆలోచించండి. ఒక భార్యాస్థానంలో ఉన్నప్పుడు భర్తని ఎంతలా గౌరవించాలి, భర్త యొక్క కీర్తికి మనమే కారకులము అన్నటువంటి విషయము తెలిసింది కాబట్టి ద్రౌపదీదేవి అయ్యో నా భర్తలు ఇప్పుడు కష్టంలో ఉన్నారు కాబట్టి నేను ఇప్పుడు ఇబ్బంది పెట్టకూడదు అని ఆవిడ ఇంకా ఎన్నో రకాలుగా ధర్మరాజాదులకు ద్రౌపదీదేవి ధైర్యాన్ని ఇచ్చింది. ధైర్యాన్ని చెప్తూ కష్టాలు కలకాలం ఉండవు, ఎప్పుడో ఒకప్పుడు మనకి కూడా మంచి రోజులు వస్తాయి అని ఆ భార్యాస్థానాన్ని నిలుపుకుంది కాబట్టి, ఆ భార్యాస్థానానికి వన్నె తెచ్చింది కాబట్టి ఇప్పటికీ మనము ఆ భారతాన్ని చదువుకుంటూ ఆ ద్రౌపదీదేవి యొక్క పాతివృత్యం గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. భార్యాస్థానము అంత గొప్పది కాబట్టి చీటికి మాటికి చిన్న చిన్న విషయాలకే విచలితులైపోయి నా భర్త నన్ను ఉద్యోగం చేయొద్దన్నాడు, నేను ఇంత చదువు చదువుకున్నది ఎందుకు, నా కాళ్ళ మీద నేను నిలబడడం కోసమే కదా, కాబట్టి నన్ను ఈయన ఉద్యోగం చేయొద్దన్నాడు కాబట్టి మేము విడాకులకు వెళ్ళిపోతాం. ఇది కాదు, నా భర్త నాకు గురువుతో సమానము, ఆయన ఏదైతే చెప్పాడో ఏదైతే అనుజ్ఞ ఇచ్చాడో అది నేను శిరసా వహిస్తాను, అది మా యొక్క ఇద్దరి అభ్యున్నతికి మరియు మా యొక్క కుటుంబ అభ్యున్నతికి కారకమవుతుంది అని ప్రతి స్త్రీ అనుకుంటే కనుక అసలు విడాకులు అన్నది మనం రూపుమాపవచ్చు. కాబట్టి యుక్త వయసు వచ్చినటువంటి వారికి ఇలాంటి కష్టాలు పడ్డటువంటి దంపతుల గురించి కూడా చెప్పాలి. ఇంత కష్టాలు పడ్డా వాళ్ళు ఒకళ్ళ కోసం ఒకళ్ళు కీర్తి కోసం, భర్త యొక్క కీర్తి కోసం వాళ్ళు ఎంత తాపత్రయపడ్డారు, ఎంత కష్టాన్ని సహించారు అన్నది తెలియచేయాలి. సీతమ్మ తల్లే కనుక ఒక్క క్షణం కళ్ళు మూసుకొని నేను ఈ పది నెలల పాటు నేను కష్టపడుతూనే ఉన్నాను, ఒక్కసారి రావణాసురుడితో అని ఒక్కసారి ఆవిడ ఊహించుకొని అని ఉంటే కనుక ఒక్కసారి ఊహించండి, అసలు రామాయణం ఉండేదా? అసలు రామచంద్రమూర్తి గురించి మనం చెప్పుకునే వాళ్ళమా? లేదే. సీతమ్మ తల్లి అంత నిబ్బరంగా ఉండి తన భర్తే తన సర్వస్వం అనుకుంది కాబట్టే, ఆయన యొక్క కీర్తి ప్రతిష్టల్ని నేనే ఇనుమడింప చెయ్యాలనుకుంది కాబట్టే ఇప్పటికీ మనము వారి గురించి చెప్పటం. ఆదర్శ దంపతులు అనుకోగానే మనము సీతారాముణ్ణి చెప్పుకుంటాము. ఎందుకు? వాళ్ళలా ఉన్నారు, వాళ్ళలా ఉండడానికి ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నించాలి. ఏవో కష్టాలు సుఖాలు అన్నవి జీవితంలో వస్తూనే ఉంటాయి. అంతేకాని సుఖాలు ఉన్నప్పుడే నాకు భర్త, కష్టాల్లో ఉన్నప్పుడు నీ దారిన నువ్వు పో, నేను పుట్టింటికి వెళ్తానంటాం కాదు. మరి రామచంద్రమూర్తి అడవులకు వెళ్ళిపోయేటప్పుడు అందరూ చెప్పారు, నువ్వు అడవులకు వెళ్ళకమ్మా, ఎండకన్నెరుగునటువంటి ఇల్లాలివి, నువ్వు అడవులకు వెళ్ళక్కర్లేదు, లే జనక మహారాజు గారి దగ్గరికి వెళ్ళొచ్చు, లేకపోతే ఇక్కడ అంతఃపురంలో ఉండొచ్చు అని ఎంతమంది చెప్పినప్పటికీ సీతమ్మ తల్లి మీద రామచంద్రమూర్తి ఎక్కడ ఉంటే నాకు అదే అంతఃపురం అనుకుని వెళ్ళిపోయింది. కాబట్టి ప్రతి స్త్రీ పురుషులలో కూడా భార్య అంటే ఏంటి, భర్త అంటే ఏంటి అన్నటువంటి విషయం వారి మనసులో కలి మనసులో నిండేటట్టుగా ఇలాంటి ఇతిహాసాల్లో నుంచి చిన్న చిన్న వృత్తాంతాలని తీసి కనుక మనం మన పిల్లలకి తెలిపితే వాళ్ళ వాళ్ళు కూడా ఇలాగే చెక్కబడతారు. ఇంకొక రామచంద్రమూర్తి తయారవ్వచ్చు, ఇంకొక ధర్మరాజు తయారవ్వచ్చు. కాబట్టి మనం చేయాల్సిందేం లేదు. మన దగ్గర ఉన్నదేంటి, ఒక మట్టి పిండి ఉంది, దాన్ని ఏం చెయ్యాలి, ఒక చక్కటి రూపం దాల్చాలి అంటే తల్లిదండ్రులుగా మనపైనే ఆ బాధ్యత ఉంది. ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉండి, బామ్మలు తాతయ్యలేమో సీరియల్స్ చూడటంలో బిజీగా ఉండి, అమ్మ నాన్న అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఉద్యోగాలే, ఉదయం వెళ్తే ఎప్పుడో రాత్రి వచ్చేస్తూ ఉంటారు. ఎవరికి వారు మేం బిజీ అంటే మేం బిజీ అనుకుంటే ఇక పిల్లలకి ఇలాంటి విషయాలని బోధ చేసేవారెవరు? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. పాఠశాలలు కానీ కళాశాలలు కానీ ఇది విద్యుక్త ధర్మాన్ని వారి కూడా మా మేం కూడా ఈ విద్యుక్త ధర్మాన్ని మేము తీసుకుంటాము అని వారు కూడా నడుం బిగించాలి. ఇప్పుడు కళాశాలల్లో అందరూ కూడా యుక్త వయసులో ఉన్నవారే ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఇలాంటి ఇతిహాసాల్లో నుంచి ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఊంచుకునేటటువంటి స్థితి, రామచంద్రమూర్తి ఎన్ని కష్టాలు వచ్చినా విచలితుడు కాకుండా ఎంత తట్టుకోగలిగి ధీరుడై ఉన్నాడో, అలాగే ధర్మరాజాదులు కూడా ఎంత కష్టాల్లో కూడా వాళ్ళు ఎంత ధైర్యంగా పోరాడి ఆఖరికి అజ్ఞాతవాసంలో కూడా, అజ్ఞాతవాసం అంటే సామాన్యం కాదండి అసలు, ఆ అజ్ఞాతవాసంలో కూడా వారు ఎంత ఓర్మితో ఉండి వారు వారి కష్టాలని అధిగమించి బయటపడ్డారో, ఇలాంటి విషయాలు చెప్తే చిన్న చిన్న విషయాలకి విచలితులైపోయి ఆత్మహత్యలు చేసుకునేటటువంటి వారందరికీ కూడా ఇది ఒక పెద్ద గుణపాఠం అవుతుంది. అయ్యో, అలనాడు రామచంద్రమూర్తి ఎన్ని కష్టాలు పడ్డాడు, అంతటి రాజాధిరాజు అంతటి రాజాధిరాజు కూడా కాళ్ళకి చెప్పులు లేకుండా జటాజూటాలతోటి అడవిలో నడుచుకుంటూ వెళ్ళిపోయాడే, అంత రాజకుమారుడే, ఆయన పడ్డ కష్టంలో నాదో కష్టమా అనిపిస్తుంది. అలాగే సీతమ్మ తల్లిని ఎత్తుకుపోయినప్పుడు రామచంద్రమూర్తి ఎంత బాధపడి ఉంటాడు. అయ్యో రాజ్యము పోయింది, రాజ్యం నుంచి వనవాసానికి వెళ్ళమన్న వెళ్ళమన్నటువంటి తండ్రి గారు చనిపోయారు, ఇప్పుడు సీతమ్మ తల్లిని కూడా ఒక రావణాసురుడు ఎత్తుకెళ్ళాడు, నేను కనిపెట్టగలుగుతానా అని ఎంత బాధపడి ఉంటాడు. మనకొచ్చేటటువంటి కష్టాలు చూసి ఆ రామచంద్రమూర్తి పడ్డటువంటి కష్టాల్లో నేను పడుతున్నటువంటి కష్టం ఏ పాటిది అని గనక మనకు ఒకసారి అనిపించింది అనుకోండి, మన జీవన గమ్యమే మారిపోతుంది, మనం తీసుకునేటటువంటి నిర్ణయంలో మార్పు వస్తుంది. కాబట్టి ఇలాంటి ఊంచుకొని కళాశాలల్లో ప్రతి చిన్న విషయానికి ఈ మధ్యకాలంలో మనం చాలా చూస్తున్నాము, ఇటు అమ్మాయిలు అయి ఉండొచ్చు, అబ్బాయిలు అయి ఉండొచ్చు ఆత్మహత్యలు చేసుకోవడానికి. కాబట్టి ఇలాంటివన్నీ తగ్గిపోవాలి అంటే మనం చేయాల్సిందేంటి? ఇలాంటి మహామహులు అంత కష్టంలో కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎలా ఊంచుకొని పైకొచ్చారు, ఎంత చక్కగా వారి యొక్క జీవిత గమ్యాన్ని మార్చుకున్నారు. అలా గమ్యాన్ని మార్చుకోవటం వల్ల వాళ్ళు మనకి ఇలా ఆదర్శప్రాయంగా ఉండడానికి కారణమయ్యారు కదా అన్నటువంటి విషయాన్ని ఎదుటి వారికి అర్థమయ్యేటట్టు కనుక మనం చెప్పగలిగితే తప్పకుండా ప్రతి ఒక్కరి ఆలోచన విధానంలో ఎవరైతే మనసు బలహీనంగా ఉండి వారి యొక్క జీవిత గమ్యాన్ని ఏదో ఒక నిర్ణయంతో వారు ఆపు చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇలాంటి కథలన్నీ కూడా, ఇలాంటి ఇతిహాసాలు, కథలంటే ఇవి కథలు కావు, నిజంగా జరిగినటువంటి సత్యాలు కాబట్టి ఇలాంటి ఇతిహాసంలో ఉన్నటువంటి వృత్తాలు వృత్తాంతాలు వారికి మార్గదర్శకమవుతాయి. కాబట్టి కళాశాలల్లో, పాఠశాలల్లో ఇవి ఒక పాఠ్యాంశంగా చెప్తూ వారందరూ కూడా ముందుకు వెళ్ళేటట్టుగా మనం కూడా కొంత చేయూతనిస్తే కనుక చక్కటి మా యువత తయారవుతుంది. మరి రామచంద్రమూర్తి మరి విశ్వామిత్ర మహర్షితో నడవటం వల్లే కదా ఇన్ని నేర్చుకోగలిగాడు. తన జీవనంలో ఇన్ని రకాలుగా మార్పు రావడానికి ముఖ్యంగా కారణమెవరు కారణమెవరు విశ్వామిత్రుల వారే. ఎందుకంటే ఎన్నో ప్రదేశాలకి తీసుకొని వచ్చారు, ఎన్నో ప్రదేశాలకి గురువు గారితో కలిసి గురువు గారితో ఉండటం వల్లే కదా ఈయన ఇన్ని విషయాలు నేర్చుకోగలిగాడు. ఇన్ని విషయాలు నేర్చుకొని మనకందరికీ కూడా ఆయన మార్గదర్శకత్వం ఇవ్వగలిగాడు. కాబట్టి ఒక గురువుని నమ్మినందువల్ల ఎంతటి అభ్యున్నతి ఉంటుందో, ఒక గురువుని వినయంతో అనుసరించటం వల్ల, ఆ ఈయనే ఉందండి మా దగ్గర డబ్బులు తీసుకుని చదువు చెప్పినటువంటి గురువు అనడం కాదు, వాళ్ళు డబ్బులు వారి పొట్టకోటి కోసం తీసుకొని ఉండవచ్చు, కానీ మీ జీవిత గమ్యాన్ని మార్చగలిగినటువంటి శక్తి ఎవరికి ఉంది? ఒక గురువు గారి గురువు గారికే ఉంది. తల్లిదండ్రులు ఒక జన్మనిస్తారేమో, కానీ మీ జీవన గమ్యాన్ని మార్చగలిగేటటువంటి శక్తి గురువు గారికి ఉంది. అందుకనే మాతృదేవో భవ, పితృదేవో భవ తర్వాతి స్థానాన్ని ఇచ్చింది ఆచార్య దేవో భవ అని ఒక గురువుకి అంతటి స్థానాన్ని ఇవ్వటానికి కారణం అదే. కాబట్టి మన సనాతన ధర్మంలో ఎన్నో రకాల వ్యక్తులు ఉన్నారు. ఇటు గురువులు ఉన్నారు, మామూలుగా మనకి తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, అలాగే భార్యాస్థానం ఎలాంటిది, అన్నదమ్ముల అనుబంధం ఎలాంటిది అన్నటువంటి విషయాన్ని తెలియచేయటానికి ఒక రామాయణం నుంచి, ఒక మహాభారతం నుంచి, ఒక భాగవతం నుంచి కనుక ఏ వృత్తాంతాన్ని తీసుకున్నప్పటికీ కూడా, ఎవరి గురించి తెలుసుకున్నప్పటికీ కూడా మనకి అది ఒక పెద్ద పాఠమై తీరుతుంది. అది ఒక రకంగా మనం జీవితంలో ముందు ముందు ఎదుర్కోబోయేటటువంటి సమస్యలన్నిటికీ కూడా అది ఒక పరిష్కారమై ఉండవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఏదో వింటున్నానులే కది కదా అని ఏవో పాటలు వినడం కాకుండా కొంత సమయాన్నైనా మన పురాణ ఇతిహాసాల గురించి కనుక వెచ్చిస్తే తప్పకుండా ప్రతి ఒక్కరిలో కూడా మార్పు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇంకా దీనికి సంబంధించినటువంటి మిగతా విషయాలు మళ్ళీ మన కార్యక్రమంలో తెలుసుకుందామమ్మా. స్వస్తి.